యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. విజయవాడ ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉన్న కనకదుర్గమ్మ కేవలం దేవాలయంలోనే కాదు, అమ్మ ప్రతిరోజు ఆ పట్టణమంతా సంచరిస్తోంది. ఎవరో ఆకలితో ఉన్నవాడికి అన్నం దొరికితే అది అమ్మ కరుణ రూపమే. ఎవరో కన్నీళ్లతో పిలిచిన భక్తుని వద్దకు సహాయం అందితే అది అమ్మ లీలే. అమ్మను కేవలం ఆలయంలోనే కాదు, ప్రతి దయాగుణంలో, ప్రతి ప్రేమ చూపులో, ప్రతి మంచి మనసులో ఆమె ఉంటుంది. కనకదుర్గమ్మ ప్రతిరోజు వస్తుంది, దీపాల రూపంలో, పూల సువాసనలో, గాలి తాకిడిలో. కేవలం మన హృదయం తెరిచి ఉంచాలి అంతే. అమ్మను ఎవరు విగ్రహంగా చూడకూడదు, ఎందుకంటే ఆమె లీలలు ఇక్కడ ప్రతి క్షణం జరుగుతూనే ఉన్నాయి. ఈ వీడియోలో అమ్మ చేసిన అద్భుతమైన లీల చెప్పుకుందాము. ఒకసారి విజయవాడలోని ఒక చిన్న వీధిలో ఒక ముసలామె పూలు అమ్ముతూ జీవించేది. ప్రతి ఉదయం అమ్మవారి గుడికి వెళ్ళి పూలు సమర్పించిన తర్వాతే వాటిని అమ్మేది. ఒకరోజు వర్షం కురిసి పూలన్నీ తడిచిపోయాయట. ఆమె బాధతో కూర్చుంది. అప్పుడు అమ్మకు పూలేమీ లేవు సమర్పించడానికి అంటూ బాధపడుతూ కూర్చుందట. అప్పుడు ఓ యువతి వచ్చి, అమ్మ, ఈ పూలను అమ్మకు సమర్పించండి అని తన చేతిలోని పూలను ఇచ్చిందట. ఆ ముసలామ ఆశ్చర్యపోయింది. ఆ పూలు వాసనతో గుడి అంతా పరిమళించింది ఆ క్షణం. పూజారులు ఆశ్చర్యపడి అడిగారు, అమ్మ, ఈ పూలు ఎక్కడి నుండి వచ్చాయి అని. అప్పుడు ఆ ముసలామె ఒక అమ్మాయి ఇచ్చింది అని చెబుతుంది. అందరూ బయటికి వెళ్ళి చూశారు. ఆ యువతి ఎక్కడా కనపడలేదు. కానీ ఆమె నడిచిన చోట పూల రేఖల ముద్రలు కనపడ్డాయి. అప్పుడే ఆ పూజారి అన్నాడు, వచ్చింది సామాన్యురాలు కాదు, సాక్షాత్ కనకదుర్గమ్మే అని. ఇలా ప్రతిరోజు అమ్మ సంచరిస్తూనే ఉంటుంది విజయవాడలో. ఎవరికి సహాయం అవసరమో అక్కడే ఆమె ప్రత్యక్షమవుతుంది. ఎవరికి కన్నీరు వస్తుందో వారి కోసం గాలిలా చేరుతుంది. ఆమె మన మధ్యే ఉంది, కరుణ రూపంలో, ప్రేమ రూపంలో. దుర్గమ్మ వారి ఈ ముప్పై రెండు నామాలు మన చుట్టూ ఒక ఆధ్యాత్మిక రక్షణ వలయంలా ఏర్పడతాయి. ఎవరి మీద దుష్టశక్తులు, అసూయ లేదా శత్రుదృష్టి ఉన్న ఈ నామావళి జపం వాటన్నిటి నుండి మనల్ని దాటించగలదు. దుర్గా దుర్గార్తి శమని, దుర్గా పద్వి నివారిణి, దుర్గమచ్ఛేదిని, దుర్గసాతిని, దుర్గనాశిని, దుర్గతోద్ధారిణి, దుర్గనిహంత్రి, దుర్గమాపహ, దుర్గమ జ్ఞానద దుర్గదైత్యలోక దవానల దుర్గమ దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమ విద్య దుర్గమాశ్రిత దుర్గమ జ్ఞాన సంస్థాన దుర్గమధ్యాహ్నభాసిని దుర్గమోహ దుర్గమగ దుర్గమార్థస్వరూపిణి దుర్గమాసుర సంహంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమథ దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గభీమ దుర్గభామ దుర్గభ దుర్గధారిణి. నామావళి యొక్క ఫలశ్రుతి. పఠేత్ సర్వ భయాన్ముక్తో భవిష్యతి న సంశయః శత్రుభిః పీడ్యమానో వా దుర్గబంధ గతోపి వా dwatrinshanamavali పఠేన్ముచ్యతే నాత్ర సంశయః. మరి ఈ ముప్పై రెండు నామాల యొక్క అర్థం ఏంటంటే, దుర్గా అంటే కష్టాల నుండి రక్షించేది అని. ఇలా ఒక్కో నామానికి ఒక్కొక్క అర్థం ఉంది. మనలో అజ్ఞానాన్ని తొలగింపజేసేది, చెడు శక్తులను నశింపజేసేది, కష్టమైన లక్ష్యాలను సాధించడంలో మనకు సహాయపడేది, అసురులను సంహరించేది, తన మాయతో ఈ ప్రపంచాన్ని కాపాడేది, మనలో అనవసర ఆకర్షణను తొలగింపజేసేది, మన జీవితంలో ఉన్న కష్టాలను దుఃఖాలను అన్నింటినీ తొలగింపజేయగల అమ్మకు నమస్కారాలు. మనము ఈ చదివేటప్పుడు ఎంతో శుద్ధమైన మనస్సుతో పఠించాలి. దుర్గమ్మ వారి ఈ ముప్పై రెండు నామాలు మన చుట్టూ ఒక ఆధ్యాత్మిక రక్షణ వలయంలా ఏర్పడుతుంది. ఎప్పుడంటే మనలోని అరిషడ్ వర్గాలను మనం ఛేదించగలిగినప్పుడు. మనము ఎంత నిష్టగా ఎంత శుద్ధిగా చేశాము అనడానికి అమ్మ స్వప్న దర్శనమిస్తారు. అదే నిదర్శనం మనం నిష్టగా చేశాము అనడానికి. శ్రీమాత్రే నమః.